నమస్కారం, SRK news కు స్వాగతం. విపత్తులు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేపట్టే చర్యలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ Guntur కలెక్టరేట్లో బుధవారం మాక్ డ్రిల్ జరిగింది. డిజాస్టర్ మేనేజ్మెంట్ నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని డిఆర్ఓ కాజావలి ప్రారంభించారు. భవన సముదాయాలలో అకస్మాత్తుగా ప్రమాదాలు జరిగినప్పుడు ఏ శాఖ ఎటువంటి సహాయక చర్యలు చేపడుతుందనే విషయాన్ని వివరించారు. కార్యక్రమంలో డిఎఫ్ఓ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని రెస్క్యూ చేయడం దిగి వచ్చే మెడికల్ సిబ్బంది కూడా మనకు లేబర్ కూడా ఈ ప్రమాదంలో కొంతమంది గాయపడడం.
ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన యొక్క కలెక్టరేట్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మాక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక సంస్థ ఏదైనా సరే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి మనం రెస్క్యూ ఆపరేషన్స్ చేయాలి అనే దాని మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల కానీ, లేదా ఒక గ్యాస్ సిలిండర్ పగలడం వల్ల కానీ, లేదంటే ఏదైనా చిన్న అగ్ని, ఏదైనా నిప్పురవ్వల వల్ల యాక్సిడెంట్ జరిగితే వెంటనే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ను మనం ఎలా కాపాడాలని ఈరోజు మాక్ ఎక్సర్సైజ్ లైవ్ అనేది చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా కలెక్టరేట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అందరినీ కూడా అలర్ట్ చేశాము. ఒక పొగ వచ్చిన వెంటనే, ఆ యొక్క ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలనే దాని గురించి ఫైర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా police department, revenue department, S D R F, N D R F, medical and health department అన్ని శాఖలు ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు మాక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కలెక్టరేట్ సెక్షన్లో ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాము, ఒక పొగ అనేది సంభవించిన వెంటనే అందులో ఉన్నటువంటి పబ్లిక్ అందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయడము, ఆ విధంగా రెస్క్యూ ఆపరేషన్స్ ఏం చేయాలనేది ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైవ్లో ఇప్పుడు మనకు చూపిస్తారు. అంటే ముఖ్యంగా ఈ యొక్క ప్రక్రియ చేయడానికి కారణం ఏంటంటే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ సంభవించినప్పుడు, ప్రమాదం సంభవించినప్పుడు ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి వీలైనంత వరకు ఆ యొక్క డిజాస్టర్ వల్ల మనకు కలిగేటటువంటి ఆ యొక్క నష్టాన్ని తగ్గించడానికి ఈ యొక్క చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు అన్ని జిల్లాలలో కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకున్నారు. ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, సైక్లోన్ వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద అవగాహన కల్పిస్తూ ఈరోజు ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వారు ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఏదైనా మనకి ఒక విపత్తు జరిగితే అది బాంబు కావచ్చు, ఫైర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా యాక్సిడెంట్ కానీ మనకి జరిగినట్టయితే దాని నష్ట నివారణ ఏ విధంగా చేయాలనే దాని మీద ప్రధాన ఉద్దేశం. ఈ రోజుకి ఎస్పెషల్లీ మనకి కలెక్టరేట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దాని గురించి మనం చేయటం అనేది జరుగుతుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి ఇండికేషన్ పొగ వస్తుంది. ఆ పొగ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడుంది, అక్కడ నుంచి ఆ ఆఫీసులో ఉన్నటువంటి వారిని ఏ విధంగా మనము ఎవాక్యుయేషన్ చేసుకుని బయటకు తీసుకుని రావాలి, ఈ యొక్క నష్టాన్ని ఎంత తక్కువలో తక్కువ సమయంలో ఎక్కువ నష్టాన్ని నివారించడానికి మన ప్రయత్నం అనేది చేస్తాము. అది ఈరోజు ప్రధానమైనటువంటి మన కలెక్టరేట్లో జరుగుతున్నటువంటి ఎక్సర్సైజ్. దీంట్లో municipal department, revenue department, N D R F, S D R F, అదేవిధంగా health department, dog squads, B D teams అన్నీ కూడా దీంట్లో ఈరోజు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి.
గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనము కలెక్టరేట్లో కూడా ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము. ఏదైనా విపత్తు సంభవించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాణాలను, ఆస్తులను, నష్టాన్ని తగ్గించడం కోసము అన్ని line departments, police, fire, S D R F, N D R F టీంలు అన్నీ కలిసి ఎలా ఒక అండర్స్టాండింగ్లో డ్రిల్ చేయాలి యాక్చువల్ విపత్తు జరిగినప్పుడు అన్నదానికి ఒక మాక్ డ్రిల్ రూపంలో ఈరోజు మనం కలెక్టరేట్లో చేస్తున్నామండి. దీని ముఖ్య ఉద్దేశము ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉన్నాయి విపత్తులు జరిగినప్పుడు అనే దాని మీద మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము. అది.
కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలకు అనుగుణంగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని Guntur తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. కొత్తపేటలో గల జలగం రామారావు మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో బుధవారం జరిగిన జాబ్ మేళను నజీర్ ప్రారంభించారు. రాష్ట్ర విభజన తరువాత యువత ఉద్యోగాల కోసం రాష్ట్రాలు దాటి వెళ్లవలసి వస్తుందని, వారి ఇబ్బందులను గుర్తించి చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు సృష్టిస్తున్నారని అన్నారు. A P industrial development corporation chairman Degala Prabhakar మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. డిప్యూటీ మేయర్ సజ్జిల, రాయపాటి సమత తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన విధానంతో రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనేటువంటి ఒక మహాసంకల్పాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో కూడా ఆయన ఆలోచన విధానాన్ని అందిపుచ్చుకొని ఈరోజు ఒక మెగా జాబ్ మేళాను AndhraPradesh స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సారథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకుల సహకారంతో ఈరోజు ఈ జబా జాబ్ మేళాను చే ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు నలభై ఆరు కంపెనీలు ఎమరాన్ బ్యాటరీస్తో పాటు హెటిరో, అలాగే అరబిందో ఫార్మా, టీసీఎస్ అటువంటి మెగా కంపెనీలన్నీ కూడా ఈరోజు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేషన్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే దాదాపు పద్దెనిమిది వందల మంది ఎన్రోల్ అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
నాకు తెలిసి ఈ జాబ్ మేళాలో ఉన్నటువంటి పదకొండు వందల అరవై జాబ్స్ తప్పకుండా ఫిల్ అవుతాయి ఈవినింగ్ కల్లా. అంతేకాకుండా ముఖ్యంగా మనందరికి కూడా తెలుసు, ఎవరికైతే జాబు రానటువంటి పరిస్థితిలో కూడా తప్పకుండా నైపుణ్యం డాట్ కామ్ పేరుతో వాళ్ళందరూ కూడా స్కిల్, ప్రతి ఒక్క జిల్లాకు ఒక స్కిల్ కాలేజ్తో పాటు Guntur ఈస్ట్లో దాదాపు ఒక నాలుగు సెంటర్స్లో స్కిల్ సెంటర్స్ని ఏర్పాటు చేసి వాళ్ళని స్కిల్ నేర్పించేటువంటి కార్యక్రమంతో పాటు ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వన్ హౌస్ వన్ ఎంటర్ప్రెన్యూర్ నినాదంతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారో దానిలో భాగంగా వీళ్ళందరూ కూడా ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఈడబ్ల్యూసీ కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ జాబ్ మేళా ఆరంభం మాత్రమే. తప్పకుండా రాబోయేటువంటి నాలుగైదు సంవత్సరాల్లో తప్పకుండా Guntur తూర్పు నియోజకవర్గంలో ఆటో పైలట్ మోడ్తో చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉద్యోగాలు వాటికి వాటికి వచ్చేటువంటి విధంగా వీళ్ళందరినీ కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ట్రైన్ చేయడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా వెంటపడి వారిని తీసుకొని వచ్చి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్థిరపడేటువంటి ఆలోచనతో పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ రోజున స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మరి ఈ నియోజకవర్గ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి నజీర్ అహ్మద్ గారు దీన్ని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళను కూడా మానిటరింగ్ చేసి ఇక్కడికి వచ్చినటువంటి దాదాపుగా దాదాపు నలభై ఐదు దాకా కంపెనీలు చాలామంది వచ్చారు. అవి కూడా పేరు ప్రఖ్యాతులుగాంచినాయి. అందుట్లో అమర్ రాజా కానీ, అపోలో ఫార్మసీ కానీ, మిడ్ ప్లస్ కానీ చాలా మంచి కంపెనీలు. మరి వాళ్ళందరూ కూడా జాబుల కోసం ఇక్కడికి వచ్చినటువంటి పేద విద్యార్థులు కానీ ఎవరికైనా కానీ జాబులు ఇచ్చే విధంగా ఈ రోజున చొరవ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆనాడు గవర్నమెంట్కి వచ్చే ముందుగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానానికి అనుగుణంగా ప్రతి ఒక్కరిని ఆర్థికంగా బలోపేతం చేయాలి, ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరిని వ్యాపారస్తులను చేయాలని చెప్పేసి ముఖ్యంగా ప్రతి తెలుగుదేశం పార్టీ ఆ రోజున చెప్పినటువంటి ఏదైతే వాగ్దానం ఇచ్చినో దానికి అనుగుణంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడ మరి మన ఎమ్మెల్యే గారు కూడా దాన్ని ఏదైతే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా అందరం కూడా పాలు పంచుకుంటూ, ముఖ్యంగా నజీర్ అహ్మద్ గారు ఈ జాబ్ మేళాకి ఇంత ఎత్తున పెద్ద ఎత్తున ఇంతమంది జనం రావడానికి చొరవ తీసుకొని ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన చేస్తున్నటువంటి కృషి మరి మేము అందరం కూడా అభినందిస్తున్నాం. అలానే ప్రజలందరూ కూడా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటాం.
సనాతన ధర్మం, ఆధ్యాత్మిక చింతన, దేవాలయాల గురించి తమ పిల్లలకు అవగాహన కల్పించాలని విద్యారణ్య భారతీ స్వామి పిలుపునిచ్చారు. అరండల్పేటలోని శివాలయంలో బుధవారం సుబ్రహ్మణ్య అయ్యప్ప దేవాలయంలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వార్ల ఆలయ శిఖర కలస ప్రతిష్ఠా మహోత్సవం జరిగింది. విద్యారణ్య భారతీ స్వామి పాల్గొని మూల మంత్ర హోమాలు, రుద్ర హోమాలు జరిపారు. అయ్యప్ప సేవా సమైక్య నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త ప్రసాద్, అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ, Bhaskar, Shiva తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.